నమస్తే, welcome to D Y news.
Paper మీద పెన్ను పెట్టినప్పుడు సమాధానం చెప్పడం మీ హక్కు, మీ బాధ్యత. ఎందుకు రాయాలి? తెలుగు వాళ్ళందరికీ దెందులూరు ఎమ్మెల్యే ఇలా చేశాడని అందరూ అనుకుంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు దేశ విదేశాల నుంచి. ఏం జరిగిందో తెలియాలి కదా అందరికీ. మళ్ళీ అసలు నాది వన్ పర్సెంట్ కూడా తప్పు లేకుండా సాక్షి వాడు గడ్డి దించేశాడు ఈ పనిని విషయం తెలియాలి కదా. వాడేమి రాకోకుండా సమాధానం చెప్పుకోకుండా నేనేదో తెల్లబట్టలు వేసుకున్నానంటే ఊరుకుంటానా? ప్రెస్ మీట్ పెడితే అయిపోదు కదా సార్. ఇప్పుడు వాడు వచ్చి ఇమ్కబుల్ గా మాట్లాడి పెద్ద మనుషులు, నాకు పెద్ద మనుషులు ఎవరంటే ప్రెస్ వాళ్ళే, నాకు మీడియా మిత్రులే పెద్ద మనుషులు, వాళ్ళు ఏం చెబితే అది వింటా. వాళ్ళు అంతా వాళ్ళకి అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళే చెప్పమనండి. ఈ జరిగిన దాంట్లో వన్ పర్సెంట్ దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ తప్పు ఉందని తెలిస్తే ఆ తప్పుకు క్షమాపణ చెప్పి అయ్యన్ పాత్ర గారి దగ్గరికి వెళ్ళి నేనే రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చేస్తా. నాది లేదు అంటే సాక్షి వాడు ఏమి జరిగినటువంటి నష్టాన్ని అబ్బిగాడు కుట్రతో జరిగింది. ఇది అబ్బిగాడు అందరికంటే ముందు పోస్ట్ చేసింది ఆడే, మీడియాలోకి రాకముందే, సాక్షి వాడికి రాకముందే పోస్ట్ చేశాడు ఇది. వాడి పాత్ర ఉంది దీంట్లో.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.